ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇసుక కొరత లేకుండా చూడాలని, అధిక ధరలకు ఇసుక అమ్ముతున్న వారిపై చర్యలు తీసుకోవాలని సిపిఎం ఆధ్వర్యంలో సిరిసిల్ల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. సిరిసిల్ల మానేరు వాగులు పుష్కలంగా ఇసుక ఉన్నప్పటికీ అధిక ధరలకు ఇసుకను అమ్ముతున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సిరిసిల్ల ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరిసిల్ల పట్టణంలో ఇసుక కొరత వల్ల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఆగిపోయిందని, ప్రతిరోజు ఇసుకకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇసుక ట్రిప్పుకు 1500 ఉండగా ఇందిరమ్మ ఇండ్ల పేరిట 4000 రూపాయలు వసూలు చేస్తున్నారని, అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో మానేరు వాగు నుండి ఇసుకను తీయడానికి ఇబ్బందులు ఏర్పడతాయని, అందుకే ప్రతిరోజు ఇసుకను అనుమతి ఇవ్వాలని, ధరల నియంత్రణ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మూసం రమేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎగుమంటి ఎల్లారెడ్డి, కోడం రమణ, పట్టణ కార్యదర్శి అన్నదాస్ గణేష్, మిట్టపల్లి రాజమల్లు, సూరం పద్మ, జవ్వాజి విమల తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల పట్టణంలో గత 15 రోజులుగా ఇసుక కొరత అనేక ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ప్రైవేట్ ఇంటి నిర్మాణాలు కావచ్చు ఆగిపోవడం జరిగింది. ప్రభుత్వం ఈరోజు రేపు అనుకుంటా కాలయాపన చేయడమే తప్ప ఇసుక ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తోంది. ఇప్పుడు బ్లాక్లో 4,000 రూపాయలు, 5,000 రూపాయలు పెట్టి ఇసుక కొనుక్కునే పరిస్థితి వచ్చింది. సిరిసిల్ల పట్టణానికి ఆనుకొని మానేరు నది ఉన్న సిరిసిల్ల పట్టణంలో ఉన్న పేద ప్రజలకు ఇసుక అందని పరిస్థితి. పక్కపొంటి వెమ్లా నియోజకవర్గంలో 1,200కు 1,500కు ట్రిప్ ఇసుక పోస్తుంటే సిరిసిల్ల పట్టణంలో 3,000, 4,000, 5,000 రూపాయలకు ఇసుకని అమ్ముతూ ఈ ప్రభుత్వం ఇలాంటి చోద్యం చూస్తుంది. ఇప్పటికైనా స్థానిక అధికారులు వెంటనే చర్య తీసుకుని అక్రమంగా బ్లాక్లో ఇసుక అమ్ముతున్న వారిపై చర్యలు తీసుకోవాలి. అలాగే ఇండ్ల నిర్మాణాలకు సంబంధించి ప్రతిరోజు ఇసుకనిచ్చి ఈ సిరిసిల్ల పట్టణంలోని పేద ప్రజలకు ఇళ్ల నిర్మాణానికి వారిపై అదనపు భారం పడకుండా చూడాలని సిపిఎం సిరిసిల్ల జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రోజు సిరిసిల్లాకు ఇందిరమ్మ ఇళ్ళ కానీ, ప్రభుత్వ పనులకు కానీ, ప్రైవేటు పనులకు కానీ రోజు ఇసుకకు అనుమతి ఇవ్వాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇటు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్లకు పూర్తిగా ఉచితంగా ఉసుక ఇవ్వాలనేది ఒకటి. రెండవది, రోజువారీగా ట్రాక్టర్లకు ఇసుక సరఫరా చేసే అనుమతి ఇచ్చినట్లయితే ట్రాక్టర్ల వారు వారి యొక్క ధరలను దించి తక్కువకు పోవడానికి చాలా అవకాశం ఉన్నది. కానీ ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు, ఇందిరమ్మ ఇళ్ళ పేర్లు చెప్పి 2 ట్రాక్టర్లు ఇసుకకి ఇస్తున్నారు. ఆ 2 ట్రాక్టర్లతోటి కనీసం బేస్మెంట్ కాదు కదా, పుట్టింగ్లు కూడా కావు. ఇవి మున్సిపల్ నిర్మాణం చేసేటువంటి మున్సిపల్ వాళ్ళకు తెలియదా, అధికారులకు తెలియదా? మాకు అర్థమే కావట్లేదు. అట్లాగే చూసుకున్నట్లుంటే రోజువారీగా ఇసుక ఇవ్వనట్లయితే ఈ ధరలు ఇంకా మించిపోతాయి అనేటటువంటి ఆలోచన వీళ్ళకి ఎందుకు కలుగుతలేదో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, గట్టి వర్షాలు వచ్చినట్లుంటే, వాగు పొర్లినట్లుంటే ఈ ధరలు మరింత రెట్టింపు అవుతాయి అనేటువంటి ఆలోచన ఈ ముందు చూపు ఎందుకు లేదు ఈ ప్రభుత్వానికని నేను అడుగుతున్నా. ముఖ్యంగా రోజువారీగా డిమాండ్, రోజువారీగా రోజు 4 ట్రిప్పులు ట్రాక్టర్కి ఇచ్చినట్లుంటే సిరిసిల్లలో 250 ట్రాక్టర్లు ఉన్నాయి. రోజు 1000 ట్రాక్టర్లు ఇసుక ఒక 15 రోజులు ఇచ్చినట్లుంటే దాని ధరలు అనేటివి 1500 కాదు 1300 కూడా పోయడానికి ట్రాక్టర్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ కఠిన నిబంధనలతోటి ప్రభుత్వం పెట్టినటువంటి ఈ కఠిన నిబంధనలు రోజు 2 ట్రిప్పులు 15 రోజులకు ఒకసారి ఇవ్వడం వల్ల ఈ ట్రాక్టర్లు వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ధరలు పెంచిపోయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కఠిన నిబంధనల వల్ల ఇది జరుగుతుంది. వెంటనే ఈ కఠిన నిబంధనలు ఎత్తేసి ట్రాక్టర్లు రోజు సరఫరా ఇవ్వాలనేటువంటి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మొరం విషయం చూసుకున్నట్లుంటే 4000కు ఒక ట్రిప్పర్ ఉండే ఈరోజు 10,500 రూపాయలు అంటున్నారు. 20 mm కంకర 8,000 రూపాయలకు ఒక ట్రిప్పర్ ఉండే ఈరోజు 14,000 రూపాయలు అంటున్నారు. మరి ఈ ధరలన్నీ నియంత్రణ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైనే ఉంది. ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు దొంగచాటుగా కొట్టుకుంటే ఎక్కడో పోయింది, కానీ ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళకి వచ్చేసరికి ఈ కఠిన నిబంధనలు ఎందుకు? ఇప్పటికైతే 14,500 రూపాయలు ఒక ట్రిప్పర్ మొరం పోసుకోవాలంటే మీరు ఇచ్చే 5 లక్షల రూపాయలు ఏ కొసకు కూడా సరిపోవు. దీన్ని గమనించి ఇసుక కానీ, 20 mm కంకర కానీ, మొరం పైన కానీ, ఇతర ధరల పైన సిమెంట్ కానీ, మిగతా సలాక పైన కానీ ప్రభుత్వం ఈ ధరలను నియంత్రించాలని సిపిఎం పార్టీ ద్వారా మేము కోరుతున్నాం.
అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు చాలా హర్షణీయం. ఎందుకంటే పేదల కోసం ఇల్లు కట్టిస్తుంది, మేము సంతోషిస్తున్నాం. కానీ సిరిసిల్లకు వచ్చే వరకల్లా సిరిసిల్ల మొత్తం కూడా నల్లరేగడి భూములు, నల్లరేగడి భూములల్లా అంటే బీవై నగర్లో కానీ మిగతా కానీ తీసుకుంటే ఈ నల్లరేగడి భూములల్లో గుంతలు తీస్తే మొత్తం ఎక్కడికక్కడ నెర్రలు వాసి ఇల్లు ఊడిపోతాయి. కాబట్టి పేదలు వాళ్ళకు ఉన్న దానిలో ఎంతో కొంత మరి డబ్బులు కలేసుకొని పిల్లలతో నిర్మాణం చేసుకుంటే ఆ పుట్టింగ్లల్లా మిగతా అవిట్లా చూసుకుంటే మొత్తం కూడా ఇక్కడ ఇసుక అవసరం ఎక్కువ అవసరం పడుతుంది. అట్లాగే మైనింగ్ వాళ్ళను ఆడ భయపెడుతుర్రా మరి ఏదో ఇసుక మొరం కానీ రౌతు కానీ కంకర కానీ సిరిసిల్లకు వస్తలేవు. బ్లాక్ మార్కెట్లో రేట్లు విపరీతంగా పెరిగినాయి. ఒకటేసారి 700 ఇండ్ల నిర్మాణం జరిగితే సిరిసిల్లలో 300 ట్రాక్టర్లే. మరి ఆ 300 ట్రాక్టర్లు రోజు పోసిన అవసరాలు తీరాయి. కాబట్టి మేమనేది ఏంటంటే ఈ 3 రోజులకు ఇప్పుడు 15 రోజుల ఇసుక ఇయ్యక మళ్ళా ఆగిండ్రు. ఇసుక ఇయ్యకపోతే ఒకటేసారి వాళ్ళ మీద వేటు పడే వరకల్లా మరి ట్రాక్టర్లు ఏంటంటే ఉన్న ధరను పెంచి అంటే 1500కి ఇచ్చే ఇసుకను 4000 రూపాయలకు పెంచి వాళ్ళు చేస్తే ఇసుక ఇంట్లో కూలగొట్టుకున్నారు వాళ్ళు. తప్పనిసరి పరిస్థితుల 4000 ధర పెట్టాల్సి వస్తుంది. ఉన్న మీరు ఇచ్చేటువంటి ఆ 5 లక్షల రూపాయలు కాస్త మరి ముడిసరికే పోతే మరి పేదలు ఏ రకంగా ఇల్లు కట్టుకుంటారో మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ ఆలోచించాలి. ఒకసారి ఫీల్డ్ మీదకి రావాలి. మరి మేము చెప్పిన విషయం నిజమా లేకపోతే మేము ఏమన్నా అబద్ధం ఆడుతున్నామా? మరి పేదలు ఎక్కడి నుంచి ఈ అవసరాలు తీర్చుకోవాలనో ఆలోచించి మరి వెంటనే చర్య తీసుకొని ఇందిరమ్మ ఇండ్లు కూల్చేసి ఎక్కడక్కడ కూల్చేసుకొని కడతా ఉన్నారు. వాళ్ళు నిల్వ నీడలేదు. మరి అతి తొందరగా కట్టకపోతే 4 రోజులు అయితే నీళ్లు చాలా అయితే వాగైనాక మరి ఇసుక తీయరాదాడా, మరి ఆ బురదల్నే ఆ ఇండ్లని మగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే చర్య తీసుకొని ఒక దాకా ఎలక్షన్లు వస్తున్నాయి, మరి ఎలక్షన్ల పేరు మీద బిల్లులు పెండింగ్ పెట్టే అవకాశం ఉంది. ఇవన్నీ ఆలోచించి ఎలక్షన్ రాకముందే, వర్షాలు రాకముందే ఇసుకను సప్లై చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి సూచిస్తున్నాం, కాంగ్రెస్ నాయకులకు కూడా సూచిస్తున్నాం. ఆలోచించి పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయకునే వాళ్ళకు ఇబ్బందులు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము వినయపూర్వకంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
తంగళ్లపల్లి మండల కేంద్రంలో యాదవ సంఘం మండల అధ్యక్షుడు గోగు మల్లేశం యాదవ్ ఆధ్వర్యంలో మండల యాదవ సంఘం కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని యాదవ సంఘం కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత మండల యాదవ సంఘం పాలకవర్గం గడువు ముగిసినందున నూతన యాదవ సంఘం కమిటీ ఎన్నిక కోసం ఈ సమావేశంలో యాదవ సంఘం నాయకులు తీర్మానం చేయడం జరిగిందన్నారు. 2వ తేదీ బుధవారం రోజున యాదవ సంఘం అధ్యక్ష పదవికి పోటీ చేసే వారి నామినేషన్ల కార్యక్రమం, 3వ తేదీ గురువారం రోజున నామినేషన్లు విత్డ్రా, 5వ తేదీన శుక్రవారం రోజున మండల యాదవ సంఘం ఎన్నికలు నిర్వహించబడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గోగు మల్లేశం యాదవ్, ప్రధాన కార్యదర్శి మందాటి తిరుపతి యాదవ్, మండల నాయకులు బండి దేవేందర్ యాదవ్, ఆత్మకూరి చంటి యాదవ్, మోతే మహేష్ యాదవ్, చెన్నవేని తిరుపతి యాదవ్, దొంతుల చంద్రం, గోగు శ్రీనివాస్ యాదవ్, అరకుటి మహేష్ యాదవ్, కొత్తపల్లి శ్రీనివాస్, జంగం శ్రీనివాస్, జక్కుల కొమరయ్య, గంధం సురేష్ తదితరులు పాల్గొన్నారు.
యాదవ సోదరులందరికీ నమస్కారం. అన్ని గ్రామాల అధ్యక్ష కార్యదర్శులకు మరియు సంఘ సభ్యులకు, మండల కమిటీ సభ్యులకు, మండల యాదవ సంఘంలో ఉన్నటువంటి అందరూ సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈ రోజుతో ప్రస్తుతం ఉన్నటువంటి మండల యాదవ సంఘం కమిటీ కాలపరిమితి ముగిసినందున నూతన కమిటీని ఎన్నుకొనుట గురించి ఈరోజు ప్రస్తుత కమిటీ తీర్మానం చేసిన విషయం ఏమనగా, వచ్చే రెండో డేటు 2/7/2025 రోజున నామినేషన్ ఉంటుంది. మూడో డేట్ నాడు విత్డ్రా ఉంటుంది. ఐదో రోజు ఎలక్షన్ ఉంటుంది. ఈ నామినేషన్కు అన్ని గ్రామాల నుంచి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నామినేషన్లో పాల్గొనవచ్చు. దీనికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. Thank you.
మండల యాదవ కుల బాంధవులకు శరణార్థి. ఈరోజు యాదవ సంఘం మండల కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటుకోవడం జరిగింది. ఇన్ని రోజులు మా కమిటీకి సహకరించినటువంటి మా కమిటీ మెంబర్స్ కావచ్చు, యాదవ సంఘ కుల బాంధవులకు కావచ్చు, గ్రామాల అధ్యక్షులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ రోజుతో మా పదవీకాలం అయిపోయినందున ఈరోజు మండల కమిటీ ఆధ్వర్యంలో నూతన తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానంలో భాగంగా 2వ డేట్ నాడు నామినేషన్లు, 3వ డేట్ నాడు విత్డ్రా, 5వ డేట్ నాడు ఎలక్షన్లకు పోవాల్సిందిగా తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఏ అధ్యక్షుడైనా నామినేషన్ వేయదలుచుకున్న వారు మండలంలోని ఏ గ్రామానికి సంబంధించిన యాదవ సంఘ అధ్యక్షుని వచ్చి బలపరచాలి. అలాగే యాదవ సంఘం అధ్యక్షునిగా పోటీ చేయాలంటే పాత కమిటీ ప్రకారం ఈరోజు తీర్మానం చేసింది కూడా ఒక వ్యక్తి నామినేషన్ రుసుము 25,000 రూపాయలు కట్టాల్సిందిగా కమిటీ తీర్మానం చేసింది. ఇన్ని రోజులు మాకు సహకరించినటువంటి కమిటీ సభ్యులకు మరియు కుల బాంధవులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అవినీతి అక్రమాలకు పాల్పడ్డ సెస్ చైర్మన్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు కె వీరారెడ్డి డిమాండ్ చేశారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వీరారెడ్డి మాట్లాడుతూ 2007 నుండి శ్రేయా సంస్థలు అనేక అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని, గతంలోనే అతను చేసిన అవినీతిపై విజిలెన్స్ ఎంక్వైరీ జరిగిందన్నారు. ప్రస్తుత చైర్మన్ నష్టాల్లోకి నెట్టేందుకు 1,50,000 జీతం తీసుకుంటున్నారని, ఆ జీతాన్ని రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రిటైర్డ్ ఆఫీసర్గా ఉన్న వ్యక్తిని లైసెన్స్ ఆఫీసర్గా తీసుకుని నెలకు 40,000 రూపాయలు ప్రభుత్వ సొమ్ము కాజేస్తున్నాడని ఆరోపించారు. వీటన్నింటిపై అధికారులు ఎంక్వైరీ వేసి తగిన చర్యలు తీసుకోవాలని రామరెడ్డి డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో CESS retired employees welfare association కార్యవర్గ సభ్యులు టి రాజేశ్వరరావు, సిహెచ్ వెంకట రామేశ్వరరెడ్డి, ఇమాముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు K Veerareddy, AD retired CESS limited Sircilla. మన దాదాపు 2007 సంవత్సరం నుంచి సెస్లో పాలకవర్గం చిక్కాల రామారావు అక్రమాల గురించి నాకు విన్నపం చేయదలుచుకున్నాను. ఈ మొత్తం రిపోర్ట్ కూడా తయారు చేశాను. దాదాపు సెస్లో 2007 కన్నా ముందున్నప్పుడు బ్రహ్మాండంగా నడిచింది. ఇప్పుడు ఈయన వచ్చినాక, బాడీ వచ్చినాక అన్నీ చేసి ఏ మెటీరియల్ కానీ పర్చేస్లో కానీ డబుల్ తీసుకుంటూ సెస్ను లాక్ చేస్తున్నాడు. ప్లస్ రిటైర్డ్ ఉద్యోగిని రామరెడ్డి అంటే ఆయన పెట్టుకొని నెలకు 50,000 నుంచి 40,000 జీతం ఇచ్చుకుంటూ లైసెన్సింగ్ ఆఫీసర్ అని పెట్టుకున్నాడు. మరి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే వీరారెడ్డి అంటే నువ్వు సెస్ రిటైర్డ్ ఆఫీస్కి ఎవరిని రానివ్వద్దు అని స్టాఫ్ చెప్తుందని తెలిసింది. మరి అందులో రిటైర్డ్ ఎండీని మొన్న తీసుకొచ్చుకున్నాడు, గవర్నమెంట్ కూడా చేసి దాన్ని రద్దు చేసింది. మరి రామరెడ్డి అంటేనే రిటైర్డ్ అయింది, మరి ఆయన ఎందుకు పెట్టుకున్నా నాకు అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది ఏంటంటే ఆయనకు దగ్గర ఉన్న వాళ్ళు ఉంటేనో ఉండాలి, మేము ఉన్న అని అంటారు. దాదాపు నేను 2007లో 9లో నేను ఎంప్లాయీస్ వైస్ ప్రెసిడెంట్గా నిలబడ్డప్పుడు కూడా నాతోనే ఎన్నో పెట్టుకొని నన్ను కూడా సస్పెండ్ చేసి అయినా నేను బాధపడలేదు. కానీ ఏదైనా నేను అనేది సెస్ అనేది సంస్థను కాపాడుకోవాలి, రైతులు మంచోళ్ళు, ఇక్కడ అందరూ మా హెల్పర్లు కూడా మంచోళ్ళు, అందరూ ఒక తండ్రి కడుపులో పుట్టిన వాళ్ళు ఐదుగురు ఉంటే ఐదుగురు ఒక్క తీరు ఉండరు కదా, మరి మంచి చేస్తారు చెడు చేస్తారు కావచ్చు. కానీ సెస్ని అయితే మంచి తక్కువ మందితో లాభాలతో నడిపించినాము. కాబట్టి మా గురించి విన్నవించుకొని ఇదంతా నేను మొత్తం డీటెయిల్ రిపోర్టు ఇందులో ఇచ్చాను, మీరు కావాలంటే చదువుకోవచ్చు, దేనికైనా నేను రెడీ, విన్నవించుకుంటున్నాను.
మెడికల్ రియంబర్స్మెంట్ కూడా
మాకు అంతకుముందు మెడికల్ రియంబర్స్మెంటు రిటైర్డ్ వాళ్ళకు ఉండేది. గత సంవత్సరం నుంచి మెడికల్ రియంబర్స్మెంట్ కూడా బంద్ చేసిండు. ఎందుకు బంద్ చేస్తున్నాం అంటే మన బోర్డు వాళ్ళ డిప్యుటేషన్లు వస్తారు, అధికారులు ఖర్చులు బాగా అవుతున్నాయి కాబట్టి మేము మెడికల్ బంద్ చేసినాం అంటారు. అంటే ఆయన కన్న తల్లిదండ్రులు కూడా గట్ల చేసుకుంటారు అన్నట్టు. మేము ఒక తల్లిదండ్రులు లెక్క అన్నట్టు కదా. ఇప్పుడు మేము ముసలోళ్ళమైనా అందరం దాదాపు 341 మందిలో ఇప్పుడు 150 మంది మిగిలినాం. అందరూ చచ్చిపోయారు, రోడ్ల మీద తిరుగుతారు ఏది లేక. అక్కడ మెడికల్ ఉన్నప్పుడన్నా బిల్లు పెడితే తీసుకునేది, ఆ బిల్లు లేదు, ఇప్పుడు ఏది లేదు. కాబట్టి దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మాకు ఏంటంటే ఈ రామారావు ఉన్నంత కాలం సెస్సులు నడవది, లాభం మీకు మీ రైతులందరూ మీ ఇష్టం. ఆయన ఉన్నాడు ఆయన చేస్తున్నాడంటే అన్నీ చూసుకొని ఇప్పుడు మాకేం తెలిసింది, సెస్సు మనం అప్పుడు ఉన్నప్పుడు స్టోర్ ఇక్కడ ఉండే, పోలీస్ స్టేషన్ పక్క పంటి ఇక్కడ అన్నీ ఉన్నాయి. మరి స్టోర్ రాసలీల నడవాలంటే మనకేంది, దొంగతనాలు కావాలంటే ఏం చేయాలి, బయట పోవాలి. ఎక్కడికి పోతుంది? పోలీస్ స్టేషన్ పక్క పంటి చేయరాదు అని ఏదో క్లాస్ పెట్టుకొని చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ చేసుకొని మళ్ళీ యథాప్రకారంగా సెస్ స్టోర్ కూడా ఇక్కడికి వస్తేనే సెస్ ఉంటే మీరు మీ అందరు రైతులు కూడా మీరు విన్నవించుకొని మేము రిటైర్డ్ అయినా మేము ఎక్కడో మాది పోతాం మేము ఉండం, కానీ మీరు చేసుకొని సెస్సులో ఉన్నంత సేవ మంచిగా ఉంటుంది, మంచిగా చేసుకుంటే. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బోర్డులో మాకు ట్రాన్స్ఫార్మర్ కావాలంటే మేము అందరూ ట్రాక్టర్లు పెట్టుకొని తీసుకుపోవాలి. నేను రైతులు బోర్డులు ఉంటే ఇక్కడ కనీసానికి సెస్సులో మనం ఉన్నాయంటే మనం పోయి తీసుకొని మనం తీసుకుపోయి పెట్టేస్తాం, ఆ పద్ధతి ఉండే. మరి ఇవన్నీ ఏమిలో కొన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ మన సెస్ పరిధిని సెస్సులు ఉంటే మీకు బాగా లాభం మంచిది. నేను ఉన్నది చెప్పేది అది మాకు కోరిక. ఇక లేదంటే బోర్డులో కలుపుకున్నాం మీకు అడుగుతాను.
సేమ్ బోర్డు ప్రకారమే నడుస్తుంది. ఇప్పుడు మన విజేందర్ రెడ్డి అని ఎండి వచ్చాడు.
డాక్టర్స్ డే సందర్భంగా బోయిన్పల్లి మండలంలో ఐఎంఏ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్స్ డే సందర్భంగా అశ్విని హాస్పిటల్ వ్యవస్థాపకులు డాక్టర్ సత్యనారాయణ స్వామికి మంగళవారం మాజీ ZPTC Cheeti Lakshmanarao, senior journalist Nimma Balachander Reddy కలిసి శాల్వా కప్పి శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్లారెడ్డిపేట మండల ప్రజలకు అందుబాటులో కార్పొరేట్ కు ధీటుగా వైద్యం అందిస్తున్నారని కొనియాడారు. మండల ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు కొండ ఆంజనేయులు గౌడ్, మాజీ ఎంపీటీసీ శంకర్ తదితరులు పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా నిరుద్యోగ కళాకారుల జిల్లా కార్యవర్గాన్ని ఈ రోజు ప్రకటించారు. అధ్యక్షులుగా కత్తెరపాక శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ రోజు నిరుద్యోగ కళాకారుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాజన్న సిరిసిల్ల జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోగా అధ్యక్షులుగా మాట్ల కుమార్, పెందుర్తి ధర్మేందర్ అధ్యక్షులుగా కత్తెరపాక శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా పొందుర్తి ఉమేష్, ఉపాధ్యక్షులుగా రామేంద్ర దేవానందం, మాట్ల అశోక్, మరిపల్లి మనోహర్, శ్రీనివాస్, సహాయ కార్యదర్శిగా నిత్య వినీత్, ప్రచార కమిటీ కార్యదర్శిగా పండుగ స్వామి, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా మహేందర్, కొండా సాయి కుమార్, సాంస్కృతిక కార్యదర్శిగా కోడి ముంజ దేవరాజు, పరశురాములు, అంజయ్య సాగాలను ఎన్నుకున్నట్లు ప్రకటించారు.
అందరికి నమస్కారం అండి. అన్న సారీ అండి, కన్నా తెలుసు. అందరికి నమస్కారం అండి. నా పేరు కత్తెరపాక శ్రీనివాస్. ఈరోజు స్టేట్ కమిటీ సలహా మేరకు మా జిల్లాలో మేము నిరుద్యోగ కళాకారుల జిల్లా కమిటీని ఏర్పరచుకున్నాము. దీనికి ఇన్ఛార్జిగా సీనన్న వచ్చిండు. అన్న ఆధ్వర్యంలోనే మేము ఈరోజు కమిటీ చేసుకున్నాం. దీనికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. అలాగే కార్యదర్శిగా ఉమేష్ గారిని, ఇంకా ఇతర ఇతర వారిని మేము ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. మా డిమాండ్లు ఏంటంటే, గత ప్రభుత్వం కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చింది, కానీ అర్హులైన వాళ్ళకి ఇవ్వలేదు. ఈరోజు తెలంగాణ ఉద్యమం బతికిందంటే, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినామంటే ఒక కరీంనగర్ జిల్లా కళాకారులది. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉండే మాది. కళాకారులు ఎంతో పాత్ర ఉంది. కానీ రసమైకి మేము పెద్ద దిక్కుగా అనుకొని ఎక్కువ కూర్చుని పెడితే తను ఏం చేసిందంటే తనకు కావాల్సిన వాళ్ళకే మాత్రం ఉద్యోగాలు ఇచ్చి అర్హులైన మాలాంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం అన్న జర మా మీద దయ చూపించి మా నిరుద్యోగ కళాకారులందరికీ ఉద్యోగాలు ఇచ్చి మాకు ఉపాధి కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ వేడుకుంటున్నాం. అలాగే ఈ కమిటీ, ఈ రోజు నాటి కమిటీ నిరుద్యోగ కళాకారులకు అండగా ఉంటుంది. ఒక ఉద్యోగ విషయంలో కాదు, ఏ విషయంలోనైనా మరి ఈ కళాకారుల కమిటీ అండగా ఉంటుందని నేను కళాకారులందరికీ తెలుపుతున్నాను. Thank you అండి.
రాజన్న సిరిసిల్ల జిల్లా నిరుద్యోగ కళాకారుల జిల్లా కమిటీ ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. దరువు అంజన్న, అన్నోజు వెంకన్న, నకిరికంటి కిరణ్ ఆధ్వర్యంలో ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దీనికి అధ్యక్షులు కత్తెరపాక శ్రీనివాసు, ప్రధాన కార్యదర్శి పొందుర్తు ఉమేషు, ఉపాధ్యక్షులు రామిళ్ళ దేవదానం, మాట్ల అశోకు, మరిపల్లి మనోహర్, గాజర్ల శ్రీనివాసు, మిద్దె వినీతు, ప్రచార కమిటీ కార్యదర్శి పండుగ స్వామి, సోషల్ మీడియా ఇన్ఛార్జీలు జట్టి మహేందర్, కొండ సాయికుమార్, సాంస్కృతిక కార్యదర్శులు కొడుముంజ దేవరాజు మరియు ఇతరులు. ఈ సంఘం నేను స్టేట్ కమిటీ నుంచి వచ్చిన కాబట్టి నా పేరు శ్రీనివాస్ యాదవ్. ఈ కమిటీని ఎన్నుకున్నందుకు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారులకు వాళ్లకు పాదాభివందనం. గౌరవ అధ్యక్షులు మాట్ల కుమార్ పొందుర్తి ధర్మేందర్ వీరి సమక్షంలో జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగినది. జై కళాకారుడా! ముఖ్యంగా ఏమనగా తెలంగాణ గవర్నమెంటు రాకముందు నుంచి మా పాటే ప్రాణంగా అనునిత్యం పాటతోటే బ్రతుకుతున్నాం కాబట్టి టీఆర్ఎస్ గవర్నమెంటు అర్హులైన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. కేవలం రసమై దొంగ వాడు చేయబట్టి మాకు ఉద్యోగాలు రాలేదు. ఇప్పుడైనా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందని చాలా సంతోషపడుతున్నాం. మేనిఫెస్టోలో 84వ నంబరు మాకు కళాకారులకు ఉద్యోగాలు ఇస్తానని రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది. ఆ ఆశతోటే ఇప్పటికి కూడా జీవం నడుస్తుంది, మా జీవనోపాధి. జై కళాకారుడా!
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.